Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. మొన్న సంక్రాంతికి వచ్చినటువంటి సినిమాల్లో మంచి విజయం సాధించిన సినిమా అనగనగా ఒక రాజు. ఈ సినిమాని నిర్మించినటువంటి సితారా ఎంటర్టైన్మెంట్స్ నుంచి వచ్చిన మరో సినిమానే ఈరోజు విడుదలైనటువంటి ఫంకీ. జాతిరత్నాలు ఫేమ్ అనుదీప్ కేవి దర్శకత్వంలో విశ్వక్సేన్ హీరోగా నటించినటువంటి ఈ సినిమా మంచి విజయాన్ని అందించి అటు అనుదీప్కి ఇటు హీరోగా విశ్వక్సేన్కి మంచి విజయాన్ని ఇస్తుంది. అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్కి బ్యాక్ టు బ్యాక్ మరో సక్సెస్ని ఇచ్చే సినిమా అవుతుందనే అంచనాల మధ్య ఈ సినిమా విడుదలైంది. అంటే అనుదీప్ జాతిరత్నాల తర్వాత అతను దర్శకత్వం వహించినటువంటి ప్రిన్స్ అనే సినిమా, తమిళ్ హీరో అయినటువంటి శివకార్తికేయ తోటి తెలుగు తమిళ భాషల్లో అతను ప్రిన్స్ అనే సినిమాని తెరకెక్కించాడు. ఆ సినిమా బాగా డిసప్పాయింట్ చేసింది. అలాగే అతను ఫస్ట్ డే ఫస్ట్ షో అనే ఒక సినిమాకి కథను అందించాడు. ఆ సినిమా కూడా నిజంగా టైటిల్ తగ్గట్టుగా ఫస్ట్ డే ఫస్ట్ షోతో మాత్రమే వెళ్ళిపోయింది. ఆ తర్వాత అతని నుంచి వచ్చిన సినిమా కావడం వల్ల కొంత అనుమానాలు వ్యక్తమైనప్పటికీ ఈ సినిమా నుంచి విడుదలైనటువంటి టీజర్ కానీ, ట్రైలర్ కానీ, సాంగ్స్ ప్రోమోస్ కానీ ఇవన్నీ కూడా ఈ సినిమా మీద అంచనాలు పెంచాయి. ముఖ్యంగా అనగనగా ఒక రాజుతో మళ్ళీ సక్సెస్ ట్రాక్లోకి సితారా ఎంటర్టైన్మెంట్స్ ఎక్కింది కాబట్టి ఈ సినిమాతో మళ్ళీ మరో మంచి విజయాన్ని సూర్యదేవర నాగవంశీ ఆ నిర్మాతగా అందుకోబోతున్నాడని చెప్పి అందరూ ఆశించారు. అలాగే విశ్వక్సేన్ ఇటీవల కాలంలో అతను వరుసగా నాలుగైదు పరాజయాలు పలకరించాయి. దాస్ కా ధమ్కి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, మెకానిక్ రాకీ, తర్వాత లైలా, ఇలాగా ఒక నాలుగు సినిమాలు బాగా డిసప్పాయింట్ చేసిన తర్వాత అతని నుంచి వస్తున్న సినిమా కావడం వల్ల అతను ఈ సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకున్నాడని కూడా మనకి అతను ఇచ్చిన ఇంటర్వ్యూలను బట్టి కానీ, ప్రెస్ మీట్స్లో, ఫంక్షన్స్లో అతను మాట్లాడిన దాన్ని బట్టి మనకి తెలిసింది. పైగా ఈ సినిమా తనకి రావడం పట్ల అతను ఎంతో కి అనుదీప్కి, నాగవంశీ కృతజ్ఞతలు చెప్పడం వల్ల కూడా ఈ సినిమాతో మంచి హిట్ కొట్టబోతున్నాడు అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఈ సినిమా అయితే అందరినీ డిసప్పాయింట్ చేస్తాయి. అంటే జాతిరత్నాలు దర్శకుడి నుంచి వచ్చిన సినిమా అని, లేదంటే సితారా ఎంటర్టైన్మెంట్స్ నుంచి వస్తున్న సినిమా అని, విశ్వక్సేన్ చాలా నాలుగు ఫెయిల్యూర్స్ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి డెఫినెట్గా బాగుంటుందని అంచనాలతోటి వెళ్ళిన వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ అయ్యేలాగా ఉంది. అసలు ఎక్కడంటే ఏదో ఒక చిన్న పాయింట్ని పట్టుకొని మొత్తం రెండున్నర గంటల సినిమాగా లాగాలని చేసిన ప్రయత్నం అయితే బాగా బిడ్స్ కొట్టింది. కాస్టింగ్ ఇందులో చాలా ఉంది. అంటే విశ్వక్సేన్ అమ్మ హీరోయిన్ ఒకతే కొత్తది ఆ అమ్మాయి, మిగతా నరేష్ ఉన్నాడు, సంపత్ రాజు ఉన్నాడు, మురళీధర్ గౌడ్, ఇలాగ చాలా పెద్దగా ఈశ్వరీరావు, ఇలా పెద్ద కాస్టింగ్ ఉన్నప్పటికీ కూడా ఎవరికి కూడా వాళ్ళ పాత్రలకి న్యాయం చేసే అవకాశం ఎక్కడ కూడా వాళ్ళకి ఉండదన్నమాట. ఏవో పాత్రలు తెర మీదకి వస్తుంటాయి, వాళ్ళకి ఇచ్చిన డైలాగులు చెప్పుకొని వెళ్ళిపోతుంటాయి. హీరో హీరోయిన్ల మధ్య ఒక కెమిస్ట్రీ లేదు, తర్వాత ఒక కాన్ఫ్లిక్ట్ పాయింట్ అనేది లేదు. ఏ ఆ సినిమా మాట మాట్లాడితే సినిమా ఆఫ్ చేస్తానని చెప్పి ఆ చెప్పే దీంట్లో ఎక్కడా కూడా పస ఉండదు. మొత్తం మీద అంటే హీరో క్యారెక్టరైజేషన్ కానీ ఎందులోనూ కూడా క్లారిటీ లేకుండా ఉంటుంది. సినిమా చూస్తున్నంతసేపు అసలు ఈ సినిమాని, ఈ సబ్జెక్ట్ని నాగ సూర్యదేవర నాగవంశీ ఎలా ఓకే చేశాడు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సినిమా నిర్మాణంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ పాత్ర కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మూడు నాలుగు సితార ఎంటర్టైన్మెంట్స్తో కలిపి ఇంకో రెండు మూడు బ్యానర్లు కూడా ఇందులో ఉంటాయి. ఫార్చ్యూన్ ఫోర్ అని, శ్రీకర స్టూడియోస్ అని, ఫార్చ్యూన్ ఫోర్ బ్యానర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ అని చెప్తారు. అంటే నిర్మాతల్లో ఒకరిగా త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా ఉన్న సినిమానే, ఈ సినిమా ఇలాగ ఉందేంటి అని ఆశ్చర్యపోయేలాగా అసలు చాలా నాసిరకమైనటువంటి కామెడీతోటి, ఎక్కడ ఆసక్తి కొలపనటువంటి సన్నివేశాలతోటి ఎలా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సినిమా ఎప్పుడైపోద్దా అనిపించేలాగా ఆ సినిమాని తీర్చిదిద్దాడు దర్శకుడు అనుదీప్. అంటే జాతిరత్నాలు తీసిన దర్శకుడైనా ఈ సినిమా తీసింది అనిపించేలాగా ఉంటుంది. అంటే జనరల్గా నవీన్ పోలిశెట్టి హీరోగా నటించే సినిమాలకి దర్శకత్వం సంబంధించినటువంటి అంటే క్రియేటివ్ సైడ్ కూడా అతనే అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడని అందరూ చెప్తుంటారు. అతను కూడా ఓపెన్గా ఒప్పుకుంటాడు, నేను నా సినిమాలకు సంబంధించి దర్శకుడి అనుమతితోటి మొత్తం నేను మిగతా విభాగాలు డైలాగ్స్ దగ్గర నుంచి అన్నిట్లో కూడా నేను ఇన్వాల్వ్ అవుతానని చెప్పి అతను చెప్పడం జరిగింది మొన్న సినిమా ప్రమోషన్స్లో భాగంగా. అలాగా ఈ సినిమా అంటే నిజంగానే అతను ఇప్పటివరకు దర్శకత్వం, అతను నటించినటువంటి సినిమాలకి దర్శకత్వం వహించిన వాళ్ళు ఎవరు కూడా వేరే సినిమాలతో విజయాలు సాధించకపోవడం కూడా ఈ జాతిరత్నాలు సినిమా సంబంధించిన క్రెడిట్ బహుశా అనుదీప్ ఏమి ఉండి ఉండదనే ఇది మనకి అనిపిస్తుంది. ఏదేమైనా అనుదీప్ ఈ సినిమాతో బాగా డిసప్పాయింట్ చేశాడు. అతను అందులో క్యారెక్టర్ అంటే జస్ట్ ఒక గెస్ట్ అపీరెన్స్ లాగా కంటే కూడా కొంచెం ఎక్స్టెండెడ్ గెస్ట్ అపీరెన్స్ పాత్రలో కూడా కనిపిస్తాడు. అతనే కాదు, ఇందులో ప్రముఖ నిర్మాత దిల్ రాజు, అలాగే ప్రముఖ దర్శకుడు హరీష్ శంకర్, ఇలాగా చాలా మంది అతిథి పాత్రలో పోషించారు. అలాగే ఈ చిత్ర నిర్మాత సూర్యదేవర నాగవంశీ కూడా ఇందులో ఒక అతిథి పాత్రలో కనిపిస్తాడు. ఏదేమైనా అసలు చాలా దారుణంగా నిరాశపరిచినటువంటి సినిమాగా ఈ సినిమాని మనం చెప్పక తప్పదు.